ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
మరో breaking news చూస్తూ ఉన్నాం. చైనాలో భారీ ప్రమాదం చోటు చేసుకుంది. హాంకే వంతెన కూలిపోయినట్లుగా కూడా తెలుస్తుంది. ఈ ప్రమాదంలో పన్నెండు మంది మృతి చెందినట్లుగా అయితే తెలుస్తూ ఉంది. నలుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా కూడా సమాచారం. బ్రిడ్జ్ ప్రారంభించిన నెల రోజుల వ్యవధిలోనే ఈ ప్రమాదం చోటు చేసుకోవడం చాలా దారుణమని కూడా అంటూ ఉన్నారు. చైనాలో భారీ బ్రిడ్జ్ కూలిపోయి పన్నెండు మంది మృతి చెందిన ఘటన డ్రాగన్ కంట్రీగా కంట్రీలో కలకలం రేపుతూ ఉంది. ఈ ఘటన నిన్న మధ్యాహ్నం చోటు చేసుకున్నట్లుగా కూడా తెలుస్తోంది. బ్రిడ్జ్ ప్రారంభోత్సవం జరిగిన నెలల వ్యవధిలోనే ఈ ఘటన జరగడం విషాదకరంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఒక్కసారిగా కూడా మనం ఆ స్క్రీన్ మీద కూడా ఆ విజువల్ చూడొచ్చు. ఏ విధంగా ఆ బ్రిడ్జ్ కూలిపోయిందో కూడా మనకి కనిపిస్తుంది. ఒక్కసారిగా ఆ బ్రిడ్జ్ కూలిన తర్వాత కూడా చుట్టూ కూడా పొగ, ఒక రకమైన పొగ అయితే అలుముకున్నట్లుగా కూడా తెలుస్తుంది. అక్కడున్న సముద్రంలో ఆ శకలాలన్నీ పడినప్పుడు కూడా ఆ వ్యర్థాలన్నీ కూడా ఒక్కసారిగా ఆ పైకి వచ్చినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఎంత ఘోరమైన ప్రమాదం చోటు చేసుకుందో కూడా మనకి ఆ విజువల్ అయితే క్లియర్ గా కళ్ళకు కట్టినట్లయితే కనిపిస్తూ ఉంది. చాలా దారుణం అని కూడా చెప్తున్నారు. ఇది ప్రారంభించి కూడా ఈ బ్రిడ్జ్ నెల రోజులే అవుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఇంజనీర్ వైఫల్యమా లేకపోతే ఇంకోటా అనేది ఇప్పటి వరకు తెలియరాలేదు. బట్ ఆ ఘోరాతి ఘోరమైన ప్రమాదం ఏ విధంగా చోటు చేసుకుందో అయితే మనకి క్లియర్ గా అయితే ఆ విజువల్లో కనిపిస్తూ ఉంది. ఆ చుట్టూ ఎంత పొగ అలుముకుందో కూడా మనకి కనిపిస్తూ ఉంది. ఆ కూలింది ఏ విధంగా కూలిందో కూడా అక్కడ కనిపించిన సిచ్యువేషన్, ఎందుకంటే చుట్టూ ఆ పొగ ఏ విధంగా అలుముకుందో కూడా మనకి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే అక్కడున్న శకలాలు కూడా ఒక్కసారిగా ఆ అక్కడున్న వ్యర్థాలను కూడా వెదజల్లినట్లుగా కూడా తెలుస్తోంది. ఇక ఈ ప్రమాదంలో ఇప్పటికే పన్నెండు మంది మృతి చెందగా నలుగురి పరిస్థితి విషమంగా ఉన్నట్లుగా కూడా సమాచారం అయితే అందుతూ ఉంది. ప్రస్తుతం నైరుతి చైనాలోని సిచువాన్ ప్రావిన్స్ లో హాంకే వంతెనలోని ఒక భాగం అయితే కుప్పకూలిపోయింది పూర్తిగా. కొండ చర్యలు బ్రిడ్జిపై విరిగి పట్టడంతోనే ఈ ప్రమాదం జరిగినట్లుగా కూడా తెలుస్తోంది. మధ్య చైనాను టిబెట్తో కలిపే జాతీయ రహదారి వెంబడి ఉన్న హాంకే వంతెన నవంబర్ పదకొండున మధ్యాహ్నం పాక్షికంగా కూలిపోయినట్లుగా తెలుస్తోంది. ఆ సమయంలో వెలువడిన దుమ్ము ఆకాశాన్ని మేఘాల మాదిరిగా కప్పివేసిన వీడియోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నట్లుగా కూడా మనకి తెలుస్తుంది. అయితే ఏ ఘటనపై దర్యాప్తునకు ఆదేశించామని, కొండ చర్యలు విరిగి పట్టమే ఇందుకు కారణమా లేక నిర్మాణ లేదా ఇంజనీరింగ్ లోపాలు ఏమన్నా ఉన్నాయా అన్న కోణంలో అయితే దర్యాప్తు చేయాలని ఆదేశించినట్లు కూడా ప్రభుత్వం తెలిపిందని అక్కడ ప్రముఖ మీడియా అయితే చెప్తోంది. అయితే ఈ ప్రమాదంతో నష్టాన్ని అంచనా వేయటానికి, భద్రతను నిర్ధారించడానికి అత్యవసర రెస్క్యూ బృందాలు సైట్కి అయితే రెస్క్యూ బృందాలన్నింటినీ కూడా సైట్కు పంపించినట్లు కూడా అధికారులు ప్రస్తుతం చెప్తూ ఉన్నారు.
ఇది చైనా సిచువాన్ ప్రావిన్స్లో టిబెట్ చైనాను కలుపుతూ హాంకీ బ్రిడ్జ్ని అయితే నిర్మించడం జరిగింది. దీన్ని కొద్ది రోజుల క్రితం కూడా అధికారులు ప్రారంభించారు. ఏడు వందల యాభై ఎనిమిది మీటర్ల పొడవైన ఈ బ్రిడ్జ్ సెంట్రల్ చైనాను టిబెట్తో కలుపుతుందని కూడా చెప్తూ ఉన్నారు. ఈ బ్రిడ్జ్ మంగళవారం ఒక్కసారిగా కూడా ఆ కుప్ప కూలిపోయినట్లుగా కూడా తెలుస్తుంది. క్షణాల్లో వంతెన కింద భూమి కుంగిపోవడం, దాని పిల్లర్లు ఒరిగిపోవటం, అవన్నీ కూడా నదిలోకి కూలిపోయి ఈ వంతెన నిర్మాణం పూర్తయిన ఆ సంవత్సరం కూడా కాకుండానే ఇలాంటి సిచ్యువేషన్ అక్కడ నెలకొందని కూడా చెప్తూ ఉన్నారు అధికారులు. కొండ చర్యలు విరిగిపడడం వల్లే వంతెన కూలిపోయినట్లు కూడా అధికారులు ప్రాథమిక అంచనాకు వచ్చినట్లుగా కూడా తెలుస్తూ ఉంది.